అంటే అది మామూలు విషయమా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు తనకు తోడున్నంతప్పుడు చూడండి, యెహోవా అతనికి తోడున్నప్పుడు, దేవుని ఆత్మ తన మీద ఉన్నప్పుడు వంద మందిని లెక్క చేయలేదు, వంద మందిని లెక్క చేయలేదు.
లెక్క చేయి.
సంసోన్ని ఎప్పుడైతే దేవుని ఆత్మ, దేవుడు ఎప్పుడైతే తనను విడనాడాడో, సంసోన్ ఏమైపోయాడంటే ఇప్పుడు శత్రువు చేతికి చిక్కబడ్డాడు. చిక్కబడినప్పుడు వచ్చింది మనోడికి బుద్ధి. ఏమొచ్చిందంట? అప్పుడు వచ్చింది బుద్ధి. అప్పుడు అడుగుతున్నాడు, అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దాకా ఏం లేదు, అప్పుడు దాకా చేశాడా?
బుద్ధి లేదు.
ఇప్పుడు దేవుడు ఎందుకు తనని ఎన్నుకున్నాడు? నాజరు చేయకుండానే తనను ఎన్నుకున్నాడు. ఎందుకు? శత్రువును హతమార్చడానికి తనను దేవుడు ఎన్నుకున్నాడు తల్లి గర్భంలోనే. అయితే తాను ఉద్దేశము, తన ప్రణాళికను ఎప్పుడో మనోడు ఏం చేశాడట? విడిచిపెట్టేశాడు. దేవుని ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక వదిలేశాడు. తనకి నచ్చినట్టు ఇంక జీవిస్తున్నాడు. మనోడి జీవితం చాలా ఉందిలే, మనోడి జీవితం చాలా ఉంది. ఇంత జరిగిన మనోడికి బుద్ధి రాలేదు. తను చేసిన తప్పులకి పిల్లలు చనిపోయారు, భార్య చనిపోయింది, అయినా బుద్ధి రాలేదు మనకి, అయినా బుద్ధి రాలేదు. ఎప్పుడు బుద్ధి వచ్చిందయ్యా సంసోని కంటే రెండు కళ్ళు పోగొట్టుకున్నాకు వచ్చింది. ఏమొచ్చింది?
రెండు కళ్ళు
రెండు కళ్ళు పోయిన తర్వాత బుద్ధి వచ్చేప్పుడు అంటున్నాడు, ఏమంటున్నాడు అప్పుడు సంసోన్ అంట, యెహోవా ప్రభువా దయచేసి, ఏమంటాడు? దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో. ఏంటట?
నన్ను జ్ఞాపకం చేసుకో.
నన్ను జ్ఞాపకం చేసుకో దయచేసి అని బ్రతిమలాడుకుంటున్నాడు. ఇంకా మరి అప్పుడు దాకా ఏమైపోయింది? బ్రతిమలాడుకుంటాం. మానవ జీవితం నిజమే, వాస్తవంగా మొత్తం ఉన్నప్పుడు బ్రతిమలాడుకోం దేవుణ్ణి, మొత్తం ఉన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకో, అన్నీ ఉన్నప్పుడు దేవుని దగ్గర రాం, కోల్పోయిన తర్వాతే వస్తాం. ఏంటట?
కోల్పోయి.
కోల్పోయిన తర్వాతే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే అప్పుడు అడుగుతున్నాడు ఏమని? నన్ను జ్ఞాపకం చేసుకో దేవా, దయచేసి, ఏంటట? ఈసారి మాత్రమే నన్ను బలపరచయ్యా, ఈసారికి నన్ను బలపరచు, ఒక్కసారికి నన్ను బలపరచు. ఎందుకంటే ఇక్కడున్న ఫిలిస్తీన్ మొత్తాన్ని నేను హతమార్చి నేను నన్ను బ్రతికే నన్ను బ్రతికించాలని అడగలా, ఈ ఒక్కసారికి నన్ను బలపరచు అని అడిగాడు సంసోను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎప్పుడు ఈ ప్రార్థన? రెండు కళ్ళు పోయినప్పుడు. రెండు కళ్ళు చాలా మంది జీవితాలు ఇలాగే జరుగుతాయి.
పోయిన
చాలా మంది జీవితాలు ఏం జరుగుతాయంటే, గుండె చెడిపోయినప్పుడు, లివర్ పాడైనప్పుడు అప్పుడు వచ్చింది మనోడికి దేవా అని.
అంతా అయిపోయిన తర్వాత
అప్పుడు దాకేం రాదు, రాదు, బుద్ధి రాదు.
బుద్ధి
అప్పుడు దాకా బుద్ధి రాదు. సంసోనికి ఎప్పుడు బుద్ధి వచ్చింది అంటే రెండు కళ్ళు చూపు కోల్పోయాడు, ఇంక చూపు లేదు. బలమైన సంఖ్యలతో బలమైన తొమ్మాలకి తనను ఏం చేశారు? బంధించేశారు. రెండు కాళ్ళకే రెండు చేతులు కట్టేశారు.
ఆ మండపం కూడా బలమైన మెయిన్ పునాదులు అనమాట. ఇప్పుడు ఆ రెండు పడగొట్టాడు అనుకో, అది మొత్తం కూలిపోతుంది. ఆ రెండు పడగొడితే మొత్తం కూలిపోద్ది, శత్రువులు మొత్తం చనిపోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని అడుగుతున్నాడు, ఈ ఒక్కసారికి నన్ను బలపరచు. ఏమడుగుతున్నాడు? మనం కూడా అడుగుతాంగా, అయ్యా ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. ఏమడుగుతావా? ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, నేను ఇంకా చేయనయ్యా, ఈ ఒక్కసారికి క్షమించు. మరలా చేస్తాం, మళ్ళీ ఈ ఒక్కసారికే అడిగేదట, ఈ ఒక్కసారికే మళ్ళీ వెళ్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ వచ్చి. దేవుని స్తోత్రం.